Hi friends, welcome to my channel. ఆరాధ్యను కిడ్నాప్ చేయించిన పల్లవికి షాక్ ఇచ్చి పల్లవి నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టి పల్లవి చెంప పగలగొట్టిన అవని. అదేంటి, నిజంగానే పల్లవి ఆరాధ్యను కిడ్నాప్ చేయించుంటుందా? అసలు అవని ఇదంతా కూడా ఎలా తెలుసుకుని ఉంటుంది? అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫీస్కి అయితే అక్షయ్ అవని వెళ్తారు. అప్పుడే అవని అక్షయ్ని నిలదీస్తూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యడానికి ఆరాధ్య మీకు మాత్రమే కూతురు కాదు, నాకు కూడా కూతురే. మనిద్దరం ఏం విడాకులు కట్ట తీసుకోలేదు కదా. పుట్టిన పిల్లలు ఒకరి దగ్గరే ఉండాలని కోర్టు ఏమీ తీర్పు ఇవ్వలేదు కదా. మీకు ఎంతైతే హక్కు ఉందో ఆరాధ్య మీద నాకు అంతే హక్కు ఉంది. మీ ఇష్టపూర్వకంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే నేను ఎందుకు ఊరుకుంటాను అని అవని అయితే అక్షయ్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ ఊరుకోకుండా ఏం చేద్దామనుకుంటున్నావు? నా కూతుర్ని నాకు దూరం చెయ్యాలని ప్రయత్నిస్తున్నావేమో. అలా ఎప్పటికీ కూడా జరగదు. ఆరాధ్యని నేనెప్పుడు కూడా వదిలిపెట్టను. నువ్వు దూరంగా ఉండాలి. ఆరాధ్యకు నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రణతి జీవితాన్ని నాశనం చేసినట్లే నువ్వు ఆరాధ్య జీవితాన్ని కూడా నాశనం చేస్తావని నాకు భయమేస్తుంది అని చెప్పంగానే అవని కుమిలిపోతూ ఉంటుంది. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేనెందుకు ప్రణతి జీవితాన్ని నాశనం చేస్తాను? మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఆ దేవుడే ఖచ్చితంగా ఉండుంటే, మీకు మనసు అనేది ఉంటే మీరు ఆలోచనలో పడతారు. తప్పుని ఒప్పు కింద, ఒప్పుని తప్పు కింద మీరు ఆలోచిస్తున్నారు అని చెప్పంగానే అక్షయ్ నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇంటి దగ్గర నుండి పార్వతి అయితే అక్షయ్కి ఫోన్ చేస్తుంది. రే అక్షయ్, పొద్దుటి నుంచి ఆరాధ్య ఎక్కడా కనబడట్లేదురా అని చెప్తూ ఉంటుంది. అక్షయ్ పల్లవి ఎక్కడికైనా తీసుకువెళ్ళిందేమో చూడు, శ్రేయ దగ్గర ఉండుంటుంది అని చెప్తూ ఉంటాడు. లేదురా, పల్లవిని కూడా అడిగి చూశాను, పల్లవి నాకు కనిపించలేదని చెప్పింది. చాలా కంగారుగా ఉందిరా, ఏం చెయ్యాలో నాకు తోచట్లేదు అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ ఫోన్ పెట్టేసి గబగబా అవని దగ్గరికి వచ్చి, ఏం చేసావు నా కూతుర్ని? నువ్వే ఏదో చేసుంటావు, నేను నీకు దూరం చేస్తున్నానని చెప్పి నాకు మొత్తం దూరం చెయ్యాలని చూస్తున్నావా ఏంటి అని అంటూ ఉంటాడు. అవనికైతే ఇదంతా కూడా అర్థం కాదు. ఏంటి ఆరాధ్యని నేను దూరం చేయడం ఏంటి అని సందేహంగా అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏమీ తెలియనట్టు అమాయకంగా మాట్లాడుతున్నావు? నువ్వే కదా నా కూతుర్ని కిడ్నాప్ చేయించావు. ఇప్పుడు ఆరాధ్య ఎక్కడా కనబడటం లేదు.
ఇది నీ పని అవ్వుంటుంది అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక అవని కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నా కూతుర్ని ఎలా తీసుకొచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అవని అయితే చాలా కంగారుగా ఆఫీస్ దగ్గర నుండి బయటకు వచ్చేస్తుంది. అక్షయ్ కూడా తన కారు తీసుకుని ఆరాధ్య ఎక్కడుందా అని వెతకడం మొదలు పెడతాడు. అవని అయితే పల్లవికి ఫోన్ చేస్తుంది. కానీ పల్లవి ఫోన్ ఎత్తదు. అప్పుడే అవనికి డౌట్ వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ పని చేసింది పల్లవియే అవ్వుంటుంది. ఇప్పటి వరకు నా జీవితంలో ఎన్ని మార్పులకి కారణమైన పల్లవిని పరువు పోతుంది, అందరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి తన నిజస్వరూపాన్ని ఎప్పుడు కూడా బయటపెట్టలేదు. నేను బాధపడినా పర్వాలేదు, ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా బాధపడకూడదు అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా కూతురు జోలికే వచ్చావు. నా కూతురు జోలికి వస్తే ఎలా ఉంటుందో నీకు రుచి చూపిస్తాను, చూసుకో పల్లవి, వచ్చేస్తున్నా నీ దగ్గరికి అని చెప్పి వస్తూ ఉంటుంది. వెంటనే పల్లవి ఎక్కడుందా అని తన నెంబర్తో ట్రాక్ చేస్తూ ఉంటుంది. పల్లవి రెస్టారెంట్లో కూర్చుని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తన నెంబర్ తీసుకుని ట్రాక్ చేసి ఏ ప్లేస్లో ఉందో తెలుసుకుని అక్కడికి వెళ్తుంది. అక్కడ అవనిని చూసిన పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఏంటక్క, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. ఏంటి తెలియనట్లు మాట్లాడుతున్నావు? నా కూతుర్ని కిడ్నాప్ చేయించి ఇక్కడ నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా? ఎంజాయ్ చేయి చేయి, నీకు ఇదే లాస్ట్ ఎంజాయ్ అవుతుంది అని చెప్పి పల్లవి చెంప పగలగొడుతుంది ఒక్కసారిగా. ఏంటక్క ఎందుకు నన్ను కొడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావే, నా కూతుర్ని కిడ్నాప్ చేయించింది నువ్వే కదా అని చెప్పంగానే, అదేంటక్క నీ మీద కోపం ఉండవచ్చు, అంతేగాని చిన్న పిల్లల మీద ప్రతీకారం తీర్చుకునే పగ నాకేమీ లేదు, నేను ఒక మనిషినే అని డ్రామా చేస్తూ ఉంటుంది. ఇక నీ డ్రామాలు ఆపు. ఇప్పటి వరకు నువ్వు శాంతంగా ఉన్న అవనినే చూసావు, ఇప్పుడు కోపంగా ఉన్న అవనిని చూడాలనుకుంటున్నావా? అందుకే కదా నా కూతురి జోలికి వచ్చావు. ఇప్పుడు కానీ నువ్వు నా కూతురు ఎక్కడున్నా తీసుకురాలేదనుకో, నువ్వు ఇప్పటి వరకు చేసిన కుట్రలన్నీ కూడా సాక్ష్యాలతో సహా నా దగ్గరున్నాయి. అవన్నీ కూడా ఇంటి దగ్గర మొత్తం అందరికీ చూపించానే అనుకో, నీ బ్రతుకు కుక్క కన్నా హీనమైపోతుంది. వెంటనే నిన్ను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు. ఇప్పుడు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో అదే పరిస్థితికి నువ్వు వస్తావు. నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా కూడా నేను ఎందుకు ఊరుకున్నాను? ఆ కుటుంబంలో ఎవ్వరూ బాధపడుతూ ఉండకూడదు, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి, కానీ నువ్వు ఇంతకు దిగజారావు అని చెప్పి పల్లవిని ఈడ్చుకుంటా తీసుకుని వస్తుంది. పల్లవి అయితే ఆపక్క, ఆపు, ఇంకా ఆపు, నేనే ఆరాధ్యని కిడ్నాప్ చేయించాను. ఎందుకంటే ఆ నేరం కదా నీ మీదకే రావాలి, నీ మీదకి వచ్చి నిన్నందరూ కూడా బాగా అసహ్యించుకోవాలని చెప్పి అని ఆరాధ్య ఎక్కడుందో ఇక ఆ రౌడీలకి ఫోన్ చేసి ఆరాధ్యని అవని ముందు ప్రవేశపెడుతుంది. అలా ఆరాధ్యని చూసిన వెంటనే అవని చాలా సంతోషంగా ఆరాధ్యని హత్తుకుంటుంది. అప్పుడే అనుకోకుండా అక్షయ్ అవని దగ్గరికి వస్తాడు. వెంటనే అవని అయితే అక్షయ్కి ఫోన్ చేసి ఆరాధ్య నా దగ్గరే ఉంది, మీరేమీ కంగారు పడకండి అని చెప్తుంది. అక్షయ్ గబగబా ఆరాధ్య దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అవని అయితే సరాసరి ఆరాధ్యని పల్లవిని తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. అందరూ ఆరాధ్యను చూసి ఆరాధ్య దగ్గరకు వచ్చి ఏమ్మా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటారు. ఆరాధ్య అయితే ఏమీ మాట్లాడదు. ఇక పల్లవి కూడా, పల్లవి చెంపలు రెండు కూడా వాచిపోయి ఉంటాయి. పార్వతి పల్లవి దగ్గరికి వచ్చి ఏంటి పల్లవి ఏమైంది, నువ్వేంటి అలాగున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీ కోడలు ఉన్నట్టుండి ఇలా అయిపోయిందేంటని అనుకుంటున్నారా అని అవని చెప్పంగానే, ఏంటి అవని ఈ మధ్యన నీకు బాగా నోరెక్కువయ్యింది, పెద్దవాళ్ళ మీద విరుచుకు పడుతున్నావు, మాట లెక్క చెయ్యట్లేదు అని పార్వతి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు పెద్దవారనే మిమ్మల్ని గౌరవించాను, కానీ నేను చెప్పాల్సింది కూడా నేను చెప్పాలి కదా. మీరేదో పెద్ద గొప్ప అని అనుకుంటున్నారు కదా ఈ పల్లవి గురించి. అసలు ఆరాధ్యని కిడ్నాప్ చేయించింది ఎవరనుకుంటున్నారు? ఈ పల్లవియే. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ప్రశాంత్ ప్రణతిని మోసం చేసిన ప్రశాంత్ని కూడా తీసుకువచ్చింది పల్లవియే. తీసుకువచ్చి అందరూ దగ్గర నన్ను చెడ్డ చేయాలని చూసింది కూడా పల్లవినే. కావాలంటే సాక్ష్యాలన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి, కానీ ఈ విషయం మీకు ఎప్పుడు కూడా నేను చెప్పలేదు. మీరే ఎప్పటికైనా తెలుసుకుంటారు, నాలో ఉన్న మంచితనాన్ని గుర్తిస్తారు అని అనుకున్నాను. కానీ మీలో నా మీద ఉన్న ప్రేమంతా కూడా చచ్చిపోయిందని అర్థమయ్యింది. చెప్పు పల్లవి అని అందరి ముందు పల్లవిని లాగిపెట్టి కొడుతుంది. అక్క ఆ పక్క నేను నిజమంతా కూడా చెప్పేస్తాను అని చెప్పి పల్లవి తను చేసిన కుట్రలన్నీ కూడా అందరి ముందు ఒప్పుకుంటుంది. అప్పుడే అక్షయ్ అక్కడికి వస్తాడు. అవనిని ఇన్నాళ్ళు తాను ఎందుకు అర్థం చేసుకోలేదు అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు. అవని నువ్వు చాలా మంచిదానివి, ఎప్పటికైనా సరే ఇక్కడికి వచ్చేసాయి అని అవనితో అంటూ ఉంటాడు. నేను రాలేనండి, నన్ను మీరు ఎన్నో మాటలన్నారు, అవన్నీ కూడా నేను ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కానీ చివరికి నా కన్న కూతుర్ని నేనే కిడ్నాప్ చేయించానని అన్నారు. నాకు ఆ మాట చాలా బాధ కలిగింది. ఎప్పుడూ మీ కుటుంబం మంచి కోరుకునే నన్ను నా కన్నబిడ్డని నేనే ఎందుకు కిడ్నాప్ చేయిస్తాను అని ఒక్క ఆలోచన కూడా రాలేదు. ఈ పల్లవి ఎన్ని కుట్రలు చేసినా కూడా అందరూ ఈ పల్లవి మంచిదని అన్నారు. అప్పుడు కూడా నేను బాధపడలేదు అని చెప్పి ఇక మీదట ఆరాధ్య నా దగ్గరే ఉంటుంది అని చెప్పి ఆరాధ్యను తీసుకుని వెళ్ళిపోతుంది. అక్షయ్ అయితే ఇన్నాళ్ళు తాను చేసిన తప్పుకి కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇన్నాళ్ళు మనం పక్కనే బల్లాన్ని పట్టుకుని తిరిగాము, పూలమాలనేమో బయటకు విసిరేసాము, మనం ఎంత పొరపాటు చేశాం అని అందరూ కూడా చాలా పశ్చాత్తాపపడుతూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.